ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కంచి పరమాచార్య లీలలు. స్వామివారిని ఎందుకు అర్చించవలే? సమస్త సాధకములందు ఉత్కృష్టతనొందిన మన కంచి యోగీంద్రులను అర్పించినట్లయితే మనము కోరుకున్న సిద్ధి లభిస్తుంది. బ్రహ్మ నుంచి చీమ వరకు ఉన్న సమస్త ఉపాధుల్లోనూ వ్యాపించి ఉన్న బ్రహ్మ పదార్థమును చూడగలిగిన ప్రజ్ఞ వారికి ఉంటుంది అంటారు బ్రహ్మశ్రీ కుప్ప లక్ష్మావధాన్లు గారు. పరమాచార్యుల వారు తామెవరో తెలియపరిచిన ఒక సందర్భం. తమిళనాడులో పొల్లాచ్చి నుంచి వచ్చిన మహిళ వ్రతం కట్టుకునే తోరణాన్ని వారికిచ్చింది. మహాస్వామి దానిని తలపై ధరించారు. అది కిందికి జారి కన్నుకు అడ్డంగా ఉందని ఒక శిష్యుడు అడ్డు తీయబోయాడు. వెంటనే స్వామివారు, దాన్నెందుకు తీస్తావు? అది నోములకు కట్టుకునే తోరణం, ఆ అమ్మగారిచ్చింది. స్త్రీలందరూ తోరణాలను అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీ. కానీ ఈమె దృష్టిలో నేనే అమ్మవారు, అందుకే ఆమె దానిని నాకు సమర్పించింది అన్నారు. వేరొక సందర్భంలో ఒక చిత్రపటం చూశారు. అందులో మూడు చిత్రాలు, ముందుగా దక్షిణామూర్తి, తరువాత ఆదిశంకరులు, ఆ చిత్రాల క్రింద పరమాచార్యులది ఉన్నవి. దాన్ని చూపిస్తూ, ఈ చిత్రంలో ముగ్గురు చిత్రాలను మాత్రం ఎందుకు చిత్రీకరించారు అని ప్రశ్నించి జవాబు కూడా ఆయనే ఇచ్చారు. ఈయనే ఆయన, ఆయనే ఈయన అని వేలు పెట్టి చూపుతూ అందువలననే ఇలా చిత్రీకరించారు అని తన అవతారాన్ని స్పష్టంగా తెలియపరిచారు. గంగా మహాసముద్రమైన వారి లీలలో గుక్కెడు పవిత్రమైన జలలీలలు మనం ఇవాళ తెలుసుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః.